ఏంది వార్తలు నిడిచిపెట్టేసి ఇట్లా నేను ఇచ్చి నేనే ఫోన్లో గేమ్ ఆడుతున్నాను అని కోపానికి వస్తారు కదా. నాకు అర్థమైపోయింది నాకు అర్థమైపోయింది మరి వస్తుందిలేండి ఎవరికైనా. ఎవరైనా చేసే పని విడిచిపెట్టి ఇట్లా ఫోన్లో గేమ్లు ఆడు, ముంగట్టున్న వాళ్ళని పట్టించుకోకుండా ఫోన్లో మాట్లాడేస్తే కోపం వస్తుందా రాదా? నాకైతే <laughs> బండకేసి కొట్టాలంత కోపం వస్తుంది. అట్లా మీకు వచ్చినట్లే నాకు వచ్చినట్లే ఇంకో కలెక్టర్ సార్ కూడా అట్లే కోపం వచ్చింది. ఇంకా తర్వాత ఏమైందో ఇంకా మీరే చూడరు.
ఊకే కూసున్నదట ఏడు ఊళ్ళు అడిగిందట. ఒక అట్లనే ఉంటున్నది కొంతమంది సర్కారు అధికారుల వ్యవహారం. ఆఫీసులలో పోయి ఫోన్లలో బాత్కానీలు కొట్టి గేమ్లు ఆడి టైం కాకముందే ఆఫీస్కు రాము రాము కొట్టి ఆవల పడుతుంటారు కొంతమంది. జీతం మాత్రం టైంకు రావాలంటారు. ఇగో పుట్టపర్తి కలెక్టరేట్లో పనిచేసే ఆఫీసర్లు గట్లనే ఉన్నారని గరమైండు జాయింట్ కలెక్టర్ సారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసమని ప్రజా పరిష్కార వేదిక అని పెడితే చాలా మంది పబ్లిక్ ఆర్జీలు పట్టుకుని ఆఫీసర్లకు ఇచ్చేందుకు వచ్చిర్రు. అయితే ఆఫీసర్లు మాత్రం తీరువాటంగా ఫోన్లు మాట్లాడుకుంటా జనాలను పట్టించుకోకుండా ఇక వాళ్ళ వాళ్ళే టైం పాసులు చేసుకుంటా ఉంటున్నారని సారు మస్తు కోపం చేసిండు. ఇట్లా
ఇది కలెక్టరేట్ అనుకుంటున్నారు లేదా సంత అనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు. మీ వల్ల నాకు ఇక్కడ వీళ్ళు చెప్పేది క్లియర్ గా కాన్సన్ట్రేటెడ్ గా వినలేకపోతున్నాను. మీకు పిటిషనర్ ని అసైన్ చేస్తే మీరు వాళ్ళతో మాట్లాడండి అంతే, అంతే తప్ప మీలో మీరు క్రాస్ టాకింగ్ కానీ.
ఇది కలెక్టరేట్ అనుకుంటున్నారా ఆదివారం సంత అనుకుంటున్నారా? మీ ఇష్టం వచ్చినట్టు ఫోన్లు మాట్లాడుకుంటా ఉండి జనాలను పట్టించుకోకుండా తమాషాలు చేస్తున్నారా? ప్రజలు వాళ్ళ అవస్థలు చెప్పుకుంటుంటే మీకు జోక్ అవుతున్నదా? వాళ్ళను పట్టించుకోకుండా ఫోన్లలో తలకాయలు పెడితే ఏందన్నట్టు? సైలెంట్గా సమస్యలు ఇనురి, వాళ్ళ పరిష్కార మార్గాలు చెప్పుర్రి. ఇంకోసారి ఇట్లా చేస్తే మాత్రం సీరియస్ యాక్షన్ ఉంటుంది, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చిండు సారు. ఇక జేసీ సార్ దెబ్బకు ఎక్కడోళ్ళు అక్కడ గప్చూప్ అయిపోయారుగా. అందుకే అంటారు ఉత్తోళ్ళు చెప్తున్నారు ఉంగరాలు ఉన్నోళ్ళే గట్టి మొట్టికాయలు వేస్తేనే సెట్ అవుతారని.
ఇది కలెక్టరేట్ అనుకుంటున్నారు లేదా సంత అనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు. మీ వల్ల నాకు ఇక్కడ వీళ్ళు చెప్పేది క్లియర్ గా కాన్సన్ట్రేటెడ్ గా వినలేకపోతున్నాను.